Bigg Boss Telugu season nine ఆరో వారానికి చేరుకుంది. సెప్టెంబర్ ఏడున ప్రారంభమైన ఈ రియాలిటీ షోలో మొత్తం పదిహేను మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. ఇప్పటి వరకు మొత్తం ఆరుగురు ఎలిమినేట్ అయ్యారు. అలాగే ఇటీవల మరో ఆరుగురు కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ తో బిగ్ బాస్ హౌస్ లోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం పాత హౌస్ మేట్స్, కొత్త హౌస్ మేట్స్ తో బిగ్ బాస్ మరింత ఆసక్తికరంగా మారింది. హౌస్ లోని కంటెస్టెంట్స్ తమదైన స్ట్రాటజీతో ముందుకు సాగుతూ ఉన్నారు. గేమ్స్, టాస్కుల్లో చురుగ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో కంటెస్టెంట్ల మధ్య మాటలు తూటాలు కూడా పేలుతూ ఉన్నాయి. దీంతో ఈసారి టాప్ ఫైవ్ లో ఎవరుంటారు, టాప్ త్రీ కంటెస్టెంట్స్ ఎవరు, చివరకు విజేతగా ఎవరు నిలుస్తారన్న దానిపై సోషల్ మీడియాలో తీవ్రమైన చర్చ అయితే నడుస్తూ ఉంది. అయితే చాలా మంది ఒక కంటెస్టెంట్ పేరును ప్రముఖంగా సూచిస్తూ ఉన్నారు. అతనే బిగ్ బాస్ విజేతగా నిలవచ్చని బల్ల గుద్ది చెప్తున్నారు. ఇంతకీ అతను ఎవరనుకుంటున్నారా? ప్రస్తుతం బిగ్ బాస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిపైన కూడా అంతో ఇంతో నెగటివిటీ ఉంది. అయితే ఒక కంటెస్టెంట్ పై మాత్రం అస్సలు నెగటివిటీ కనిపించడం లేదు. టాస్క్లు, గేమ్స్ లో ప్రదర్శనను పక్కన పెడితే అతని మాట, ఆట తీరైతే చాలా ముచ్చటేస్తోందని చాలా మంది ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. చివరకు ఇటీవలే హౌస్ లోకి వచ్చిన వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కూడా ఈ పాత కంటెస్టెంట్ పై ప్రశంసలు కురిపించారు. చాలా మంది తమ ఫేవరెట్ కంటెస్టెంట్ గా అతనిపై ప్రశంసలు కురిపించారు. అతను మరెవరో కాదు, Jabardasth fame Emmanuel. Perfect comedy timing, పంచులు, ప్రాసలు ఇలా బిగ్ బాస్ లో అందరినీ ఆకట్టుకుంటున్నాడు emmanuel. చాలా మంది కంటెస్టెంట్స్ వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటే మాత్రం ఇమ్ము మాత్రం ఎలాంటి దాపరికాలు లేకుండా న్యాచురల్ గా కనిపిస్తూ ఉన్నారు. తోటి కంటెస్టెంట్స్ తోనూ ఎంతో కలివిడిగా ఉంటూ ఉన్నాడు. గుంటూరుకు చెందిన emmanuel కేవలం ఐదు వందల రూపాయలతో మాత్రమే తాను సిటీకి వచ్చి ఆడిషన్స్ లో పాల్గొన్నట్లుగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. మొదట పటాస్ షోలో ఛాన్స్ దక్కించుకున్న ఇమ్ము ఆ తర్వాత జబర్దస్త్ లోకి అడుగుపెట్టాడు. ఆ తర్వాత emmanuel జీవితమే మారిపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ షోలోనూ అదరగొడుతూ ఉన్నాడు.